నమస్కారం స్నేహితులారా, నవరాత్రి ఎందుకు జరుపుకుంటారు? దసరా పండుగకు ఉన్న నిజమైన కథ ఏంటో మీకు తెలుసా? దుర్గమ్మ ఎలా జన్మించింది? దుర్గమ్మకి మహిషాసురుడికి 9 రోజులు భయంకరమైన యుద్ధం జరిగింది అని మీకు తెలుసా? దుర్గమ్మ 9 అవతారాలు ఏంటో మీకు తెలుసా? ఇవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క దుర్గమ్మ భక్తుడు, ప్రతి ఒక్క శివుడి భక్తుడు ఈ వీడియో తప్పకుండా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. సత్యయుగంలో పాతాళలోకాన్ని రంబు మరియు కరంబనే ఇద్దరు అన్నదమ్ములు పాలించేవారు. వాళ్ళిద్దరికీ పెళ్లిళ్లు అయినా కూడా వారు ఎంత ప్రయత్నించినా వారికి సంతానం అనేది అస్సలు కలగలేదు. దాంతో ఇక దేవుళ్ల మీద భారం వేద్దాము అని ఇద్దరు నిర్ణయించుకుని దేవుళ్లకి తపస్సు చేయడం మొదలు పెడతారు. రంబు అగ్నిదేవుడిని మెప్పించడానికి ఒక అడవిలో కూర్చుని చుట్టూ అంతా అగ్నితో నింపేసి ఆ భయంకరమైన అగ్ని మధ్యలో కూర్చుని తపస్సు చేయడం మొదలు పెడతాడు. కలంబైతే ఒక నదిలోకి దిగి శరీరం అంతా నదిలోపల ఉంచి కల మాత్రమే బయటికి కనపడేలా ఉంచి వరుణ దేవుడికి తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా వారు ఇద్దరు రోజులు కాదు, నెలలు కాదు, వందల వేల సంవత్సరాలు తపస్సు చేస్తూనే ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు ఖచ్చితంగా ఈ అసురుడు చేసే తపస్సుకి దేవుళ్ళు మెచ్చి వరం ఇస్తారు. ఆ వరాలతో ఇంద్రలోకంపైన కూడా దాడి చేస్తారు అని అనుకుని భూలోకానికి వస్తాడు. కరంబు తపస్సు చేస్తున్న చోటికి వచ్చి ఒక పెద్ద ముసలిలాగా మారిపోయి ఆ నదిలోకి దిగి కరంబుపైన దాడి చేసి చంపేస్తాడు. అతని తమ్ముడు చనిపోయాడు అని తపస్సు చేస్తున్న రంబుకి కూడా అర్థమైపోతుంది. చంపినది ఇంద్రుడు అని కూడా అర్థమైపోతుంది. తన తమ్ముడు చనిపోయాడు అని తెలిసి ధ్యానము నుండి బయటికి వచ్చి సంతానం కోసం తపస్సు చేస్తుంటే చంపుతారా అని తన కత్తిని తీసుకుని తన కడుపులోకి పొడుచుకుంటూ ఉండగా ఆ అగ్నిలో నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి అగ్నిదేవుడు వచ్చి రంబుని ఆపుతాడు. నేను నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అనగా రంబు ముందైతే ఒక ఆడపిల్ల సంతానంగా కావాలి అని అనుకుంటూ ఉండేవాడు అని ఇంద్రుడు చేసిన పనికి కోపంతో నాకు పుట్టబోయే సంతానం ఎంత శక్తివంతుడిలా ఉండాలి అంటే అతనిని చూస్తేనే దేవతలు భయపడిపోయి వాళ్లంతట వాళ్లే ఓటమని ఒప్పుకోవాలి. మూడు లోకాలని పాలించే రాజులాగా కుమారుడిని పొందేలా వరం ఇవ్వండి అని కోరుకుంటాడు. సరే తదాస్తు అని కాని నువ్వు ఒక రాక్షసితో కలిస్తేనే నీకు కావలసిన సంతానం కలుగుతుంది అని వరం ఇస్తాడు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత రంబు మహిషి అనే రాక్షసిని చూసి ప్రేమలో పడిపోతాడు. అలా వారు ఇద్దరు వివాహం కూడా చేసుకుంటారు. కాని వీళ్ళు ఇద్దరు కలిసి ఉండడం రంబు కుటుంబానికి ఇష్టముండదు. అలాగే మహిషి కుటుంబానికి కూడా ఇష్టముండదు. అలా కొన్ని నెలల తర్వాత మహిషి గర్భవతి అవుతుంది. ఒకరోజు రంబు మరియు మహిషి ఒంటరిగా అడవిలో వేటకు వెళుతుండగా వీళ్ల ఇద్దరి కుటుంబీకులు వీళ్ల మీద దాడి చేస్తారు. మహిషిని కాపాడుకోవడం కోసం అడ్డుపడి రంబు అక్కడికక్కడే చనిపోతాడు. మహిషి వాళ్ల నుండి తప్పించుకుని పరిగెత్తుతుంది. ఆమె వెనకాలే ఈ రాక్షసులు అందరూ చంపడానికి వెంటపడుతూ ఉంటారు.
మహిషి పరిగెత్తుతూ పరిగెత్తుతూ యక్షుల రాజ్యానికి చేరుకుంటుంది. మొత్తం యక్షులకి ఆమెకు జరిగిన అన్యాయం గురించి చెబుతుంది. అది వినివారు కూడా బాధపడి మేము మిమ్మల్ని కాపాడతాము అని వచ్చిన ప్రతి ఒక్క రాక్షసుడిని చంపేస్తారు. కాని మహిషిక తన కళ్ల ముందే ఎంతో ప్రేమించే తన భర్త చావుని చూడడంతో ఆమె గుండె పగిలిపోయినంత అయిపోతుంది. యక్షులు చనిపోయిన రంబు శరీరాన్ని తీసుకొని వచ్చి అన్ని కార్యాలు పూర్తిచేసి కాల్చేస్తారు. మళ్లీ ఆమె కళ్ల ముందే తన భర్త శరీరం కాల్చడం చూసి ఆమె తట్టుకోలేక పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ చితిలోనే దూకేస్తుంది. అలా ఆ మంటల్లోనే రంబు మరియు గర్భవతి అయిన మహిషి కూడా కాలిపోతారు. అలా చాలాసేపు ఆ మంటలు ఆగకుండా కాలుతూనే ఉంటాయి. యక్షులు కూడా అక్కడే ఆ మంటనే చూస్తూ ఉంటారు. అలా కొంత సమయానికి ఆ మంట నీలిరంగులోకి మారిపోతుంది. ఒక్కసారిగా ఆ మంటల్లో నుండి ఒక కాలు బయటికి వస్తుంది. తరువాత చేతులు బయటికి వస్తాయి. అలా ఆ మంటల్లో నుండి ఒక క్రూరమైన రాక్షసుడు బయటికి వస్తాడు. అతన్ని చూసి యక్షులు కూడా భయంతో వణకిపోతారు. ఆ రాక్షసుడు బయటికి రాగానే, ఓరే దేవులారా, మీ చావు నా చేతుల్లో రాసిపెట్టింది. ఈ రోజు నుండి ప్రతిరోజు లెక్క పెట్టుకుంటూ ఉండండి, ప్రతి ఒక్కరిని ఊచకోత అంటే ఏంటో చూపిస్తాను అని అరుస్తూ గట్టిగట్టిగా నవ్వు అని నవ్వుతాడు. కొంత సమయానికి ఆ మంటలు ఎర్రగా రక్తం రంగులోకి మారిపోయి ఆ మంటల్లో నుండి ఎర్రగా మెరుస్తూ ఇంకొక రాక్షసుడు బయటికి వస్తాడు. అతను ఎవరో కాదు, రంగు ఈసారి రక్తబీజుడు అనే రాక్షసుడులాగా జన్మిస్తాడు. అలా ఆ రోజు ఆ మంటల నుండి ఇద్దరు శక్తివంతమైన రాక్షసులు పుడతారు. ఇదంతా ఆ అగ్నిదేవుడు ఇచ్చిన వరం వలన జరిగింది. రక్తబీజుడు అన్నయ్య పద పాతాళలోకానికి వెళదాము అని అనగా, నువ్వు వెళ్ళు తమ్ముడు, నేను ఇంకా శక్తివంతుడులాగా మారిన తర్వాతనే పాతాళలోకానికి అడుగుపెడతాను అని చెబుతాడు. మహిషాసురుడు హిమాలయ పర్వతాన్ని ఎంతో కష్టపడి ఎక్కి పర్వతమీద ఒక కాలుమీద నిలబడుకుని ఓం బ్రహ్మదేవా, ఓం బ్రహ్మదేవా, ఓం బ్రహ్మదేవా అని తపస్సు చేయడం మొదలు పెడతాడు. బ్రహ్మదేవుడు అతని తపస్కి భంగం కలిగించడానికి తుఫాను, మంచు, ఉరుములు, మెరుపులు అతనిమీద ఎన్నో ప్రయత్నాలు చేసినా కట్టు కదలకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు. బ్రహ్మ తపస్సుకు మెచ్చి మహిషాసురుడి ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలి నాయనా అని అడుగుతాడు. మహిషాసురుడు వెంటనే నాకు అమరత్వం కావాలి అని అడుగుతాడు. పిచ్చివాడా, అమరత్వం అనేది ఎవరికీ ఉండదు, వేరేది ఏదైనా కోరుకో అని అనగా మహిషాసురుడు ఆలోచనలో పడిపోతాడు. నేను పిచ్చివాడినా అని అనుకుంటూ నన్ను ఏ మగవాడు చంపకూడదు అని అడగగా బ్రహ్మదేవుడు అంటే ఆడవాళ్లు నిన్ను ఏమైనా చేస్తారు అని భయం లేదా అని అనగా మహిషాసురుడు నవ్వుతూ, ఒక మగవాడే నన్ను ఏమి చేయలేనప్పుడు ఒక బలహీనురాలైన ఆడది, కేవలం ఒక ఆడది నన్ను ఏం చేస్తుంది అని నవ్వుతూ హేళన చేస్తూ అంటాడు. బ్రహ్మదేవుడు నవ్వుతూ సరే మహిషాసురా, నువ్వు కోరుకున్నది జరుగుతుంది, తదాస్తు అని అంటాడు. ఆ తరువాత మహిషాసురుడు ఇంకా చాలా దేవుళ్లకి తపస్సు చేసి ఎన్నో ఎన్నెన్నో వరాలు అస్త్రాలు పొందుతాడు. అలా మహిషాసురుడు ఈ లోకంలోనే అత్యంత శక్తివంతుడిలాగా మారిపోతాడు.
మహిషాసురుడు భూమి మీద ఉన్న రాజులను ఓడించి వాళ్ల రాజ్యాలను కూడా పొందుతాడు. అలాగే తన తండ్రిని చంపిన రాక్షసులని, అలాగే వాళ్ల కుటుంబాలని చంపేస్తాడు. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని అతని బానిసలలాగా మార్చుకుంటాడు. ఇక భూమి మీద చేసింది చాలు అని ఇంద్రలోకాన్ని సొంతం చేసుకోవాలి అని అతని సైన్యంతో ఇంద్రలోకం మీద దాడి చేస్తాడు. ఇంద్రుడు మొత్తం దేవుళ్ళందరినీ పిలిచివారి సహాయం కోరతాడు. అని మహిషాసురుడు స్వర్గలోకంలో దేవుళ్ల ముందు నడుస్తుంటే అతన్ని చూసే సగం మంది సైనికులు చనిపోతారు. అతడు వదిలే అస్త్రాలకి దేవతలు కూడా చనిపోతారు. మొత్తం దేవలని అతను ఒక్కడే సునాయాసంగా ఓడించి స్వర్గానికి రాజులాగా మారిపోతాడు. ఇంద్రుడు అలాగే కొంతమంది దేవుళ్ళు అక్కడి నుండి తప్పించుకుని నేరుగా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళగా బ్రహ్మదేవుడు నా చేతుల్లో ఏది లేదు, పదండి విష్ణువు దగ్గరికి అని వైకుంఠానికి వెళ్తారు. విష్ణువు కూడా నవ్వుతూ నేను ఒక్కడినే ఏమి చేయలేను, మనకి ఆయన అవసరముంది, పదండి భూలోకానికి అని దేవతల అందరూ అలాగే విష్ణువు బ్రహ్మదేవుడు కైలాస పర్వతం ఎక్కడం మొదలు పెడతారు. అలా త్రిమూర్తులలో ఒకరైన శివుడి దగ్గరికి వెళ్తారు. శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. మొత్తం దేవుళ్ళ అందరూ మహిషాసురుడు చేసే పను గురించి శివుడితో చెప్పగా విష్ణువు మరియు శివుడు కూర్చుని ఆలోచించి మొదటిగా మనం మహిషాసురుడిని స్వర్గలోకం నుండి తరిమి కొట్టాలి అని పథకం వేసి దేవుళ్లతో చెబుతారు. ఆ మరుసటి రోజే ఉదయాన్నే దేవుళ్ళ అందరూ స్వర్గలోకానికి వస్తారు. మహిషాసురుడు నవ్వుకుని మళ్లీ మీరు వచ్చారా రండి అని అనుకుంటాడు. కాని ఈసారి విష్ణువు మొత్తం సైనికుల్ని ఆదేశిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ఆపకుండా అస్త్రాలు వదులుతూ ఉంటాడు. శివుడు మాత్రం ఆయన త్రిశూలంతో మొత్తం రాక్షసులని చంపుతూ ఉంటాడు. మహిషాసురుడు యుద్ధంలోకి దిగి ఇంద్రుడితో పాటు ఎంతోమంది దేవతలని ఒక్కడే సునాయాసంగా ఓడిస్తూ ఉంటాడు. అప్పుడు విష్ణువు తన గద తీసుకుని మహిషాసురుడితో యుద్ధం చేస్తాడు. విష్ణువు ఎలా యుద్ధం చేస్తున్నాడు అంటే మహిషాసురుడిని ఒక దెబ్బ కొట్టి రక్తం వచ్చేలోపే వెంటనే ఆ దెబ్బ మీదనే ఇంకొక దెబ్బ కొట్టేస్తా ఉంటాడు. అలా మహిషాసురుడిని ఒక్క క్షణం కూడా ఆపకుండా కొడుతూనే ఉండేవాడు. మహిషాసురుడు ఇక నేను చనిపోతానేమో అని తన శక్తి మొత్తం ఉపయోగించి ఒక దున్నపోతులాగా మారిపోతాడు. అలా మారిపోయి అక్కడి నుండి పారిపోతాడు. మళ్లీ తన నిజ స్వరూపంలోకి మారిపోయి దేవతల మీద పడిపోతాడు. శివుడు, విష్ణువు, బ్రహ్మదేవుల్లా అందరూ కలిసి ఈ రాక్షసులని చంపేస్తారు. మహిషాసురుడు గట్టిగట్టిగా నవ్వుతూ ఆయన చేతిలో ఉన్న కత్తితో తన చేతిని కోసుకుని మంత్రాలు చదవగా వెంటనే చనిపోయిన రాక్షసులందరూ మళ్లీ బ్రతికి ముందుకన్నా 100 రెట్లు ఎక్కువ శక్తివంతులాగా మారిపోతారు. అలా దేవుళ్ళు అందరూ చంపుతూనే ఉంటారు. మహిషాసురుడు మళ్లీ అందరిని ముందుకన్నా ఎక్కువ శక్తివంతులాగా మారుస్తూ ఉంటాడు. విష్ణువు తన సుదర్శన చక్రం మహిషాసురుడి పైన వదులుతాడు. శివుడు తన త్రిశూలాన్ని మహిషాసురుడి పైన వదులుతాడు. కాని మహిషాసురుడి మీద ఒక్కగాటు కూడా పడదు. మొత్తం దేవుళ్ళందరూ ఆశ్చర్యపోతారు.
ఇక ఏం చేయాలో వీళ్లకి దిక్కుతోచదు. అప్పుడు బ్రహ్మదేవుడు మహిషాసురుడికి ఇచ్చిన వరం గుర్తుకొస్తుంది. అందరూ యుద్ధం ఆపేసి వెనుతిరగండి అని ఆజ్ఞాపిస్తాడు. అలా త్రిమూర్తులు కూడా మహిషాసురుడిని ఏమీ చేయలేక వెనక్కి పారిపోతారు. అది చూసి మహిషాసురుడు నవ్వుతూ పారిపోండిరా ఆరిపోండి పిరికి పందల్లారా అని హేళన చేస్తాడు. మొత్తం దేవతల అందరూ కైలాస పర్వతమీద కూర్చుని బ్రహ్మదేవా ఎందుకు వెనుతిరుగమన్నావు అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మ మనం ఈ మహిషాసురుణ్ణి ఏమీ చేయలేము, అతన్ని ఏ మగవాడు చంపలేడు, అతని మరణం కేవలం ఒక స్త్రీ చేతుల్లోనే ఉంటుంది అని చెబుతాడు. దేవతలు అందరూ భయపడుతూ ఈ లోకంలో మహిషాసురుడిని చంపే అంత శక్తివంతురాలు పుట్టలేదు అని అంటారు. అప్పుడు విష్ణువు నవ్వుతూ పుట్టకపోతేనేమి, మనమే పుట్టిద్దాము అని అంటాడు. ఈ మహిషాసురుడిని చంపడానికి పుట్టే స్త్రీ ఎలా ఉండాలి అంటే ఆమెకు ప్రతిదేవుడి శక్తి ఉండాలి, ప్రతిదేవుడి ఆస్త్రం ఉండాలి, ఏ దేవుడికి లేనంత ధైర్యముండాలి అని అనగా శివుడు అంత శక్తివంతురాలని సృష్టించాలి అంటే ఆమెలో ఏదో ఒక స్త్రీ అంశముండాలి కదా, ఆ అంశ ఎవరిదే ఉండాలి అని అనగా విష్ణువు నవ్వుతూ అదిగో అక్కడ పూలు కోస్తూ ఉందిగా మన పార్వతీదేవినే ఈ కార్యానికి ఉత్తమమని అంటాడు. పార్వతీదేవి నేనా అని ఆశ్చర్యపోతుంది. అవును చెల్లి, నువ్వు ఒక్కదానివే అందరి శక్తులు సహించగలవు, ఈ లోకాన్ని నువ్వే కాపాడాలి అని అనగా పార్వతీదేవి శివుడి వైపు అంగీకారం కోసం చూస్తుంది. శివుడు నవ్వుతూ తల ఊపుతాడు. పార్వతీదేవి కూడా సరే అన్నయ్య అని అంటుంది. అప్పుడు దేవుళ్ళ అందరూ వారి చేతులని పైకి ఎత్తివారి శక్తులని పార్వతీదేవిలోకి ప్రవేశపెడతాడు. అలా పార్వతీదేవి అందరి దేవుళ్ల శక్తిని పొందుతుంది. ఆ తర్వాత శివుడు తన త్రిశూలాన్ని పార్వతీదేవికి ఇస్తాడు. విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఇస్తాడు. ఇంద్రదేవుడు తన వజ్రాయుధాన్ని ఇస్తాడు. సూర్యదేవుడు అయితే ఆయన శక్తి ఉపయోగించి ఒక కవచం అలాగే ఖడ్గం ఇస్తాడు, అలాగే ఒక సింహాన్ని ఇస్తాడు. ఆ తరువాత విశ్వకర్మ ఆయన చేతులతో బంగారు కవచాన్ని చేసి దేవికి ఇస్తాడు. మిగతా దేవుళ్ళు అందరూ వారి శక్తితో చేసిన అస్త్రాలని పార్వతీదేవికి ప్రసాదిస్తారు. అన్ని శక్తులు అన్ని అస్త్రాలు పొందడంతో పార్వతీదేవి రూపం మారిపోయి దుర్గమ్మలాగా మారిపోతుంది. ఆ రూపాన్ని చూసి దేవుళ్ళందరూ ఆశ్చర్యపోయి నమస్కరిస్తారు. మహిషాసురుడు మూడు లోకాలకి రాజు అయిపోయి అందరినీ హింసిస్తూ పాలిస్తూ ఉంటాడు. ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు అని అనుకునేలోపే ఒక్కసారిగా భూమి మొత్తం కదిలి దద్దరిల్లుతుంది. అతను కూర్చుని ఉన్న సింహాసనం కూడా విరిగిపోతుంది. గట్టిగట్టిగా నడుస్తున్నట్లు శబ్దాలు వినబడుతున్నాయి. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని బయటకి వెళ్లి చూడగా తన భటులు అందరూ పరిగెత్తుకుంటూ అతని వైపు వస్తున్నారు.
వీళ్ళు ఎవరిని చూసి భయపడుతున్నారు అని కళ్ళు పెద్దవి చేసి చూడగా దూరంగా సింహమీద ఎవరో స్వారీ చేస్తూ వస్తున్నట్లు కనబడుతుంది. ఎవరు వీడు అని సరిగ్గా చూడగా ఒక ఆడది సింహమీద కూర్చుని పొడుగాటి జుట్టుతో, బంగారు కవచాలతో, రౌద్రమైన కళ్లతో, చేతుల్లో ఖడ్గం పట్టుకుని రాక్షసుల తలలను నరుకుతూ సింహమీద స్వారీ చేస్తూ వస్తుంది. మహిషాసురుడికి అర్థమైపోయింది, ఈ ఆడది నా రాజ్యం మీదకే వస్తుంది అని. వెంటనే తన సేనాధిపతి అయిన త్రినేత్రుడితో పాటు 5 లక్షల మంది రాక్షసులని ఆ ఆడదాన్ని చంపమని పంపిస్తాడు. త్రినేత్రుడు 5 లక్షల రాక్షసులని తీసుకుని దుర్గమ్మ ముందుకు వచ్చారు. ఎప్పుడైతే వీళ్లు దుర్గమ్మని చూస్తారో వాళ్ల చేతులు కాళ్లు అంగుళము కూడా కదలపలేకపోతారు. దుర్గమ్మ అప్పుడు ఒక్క అరుపు అరుస్తుంది. ఆ అరుపుకి వాళ్ల చెవులు పగిలిపోయి రథం కక్కుకుని అక్కడికక్కడే కుప్పకూలి చచ్చిపోతారు. ఇదంతా మహిషాసురుడు చూసి ఇతని కళ్ళని అతను నమ్మలేకపోతాడు. దుర్గమ్మ మొత్తం సైనికులందరినీ చంపేసి మహిషాసురుడి మహల్ ముందుకు వచ్చి, ఒరి మహిషాసుర, బయటికి వచ్చి నాతో యుద్ధం చేయరా, వస్తే నువ్వు ఒక్కడివే చస్తావు, లేదంటే మొత్తం ఈ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క రాక్షసుడు చస్తాడు అంటుంది. మహిషాసురుడు దుర్గమ్మని అంత దగ్గర నుండి చూడటంతో ఆమె అందాన్ని చూసి ప్రేమలో పడిపోతాడు. మెల్లగా దుర్గమ్మ ముందుకు వెళ్లి ఆమె కళ్లల్లోకి చూస్తూ, నన్ను వివాహం చేసుకుంటావా? ఈ లోకంలో నా అంత గొప్ప మగవాడు ఎవ్వడు లేడు, నన్ను వివాహం చేసుకుంటే ఈ 3 లోకాలని నీకు ఇస్తాను అని అనగా అది విన్న దుర్గమ్మకి కోపం మరింత ఎక్కువైపోతుంది. చివరిసారిగా అడుగుతున్న, యుద్ధం చేస్తావా చేయవా అని అడగగా, యుద్ధం నీతోనా, ఒక ఆడదానితో నేను యుద్ధం చేయాలా? ఆడది అంటే వంటగదిలో ఉండాలి, లేదంటే పడక గదిలో ఉండాలి, అంతేకాని ఇలా యుద్ధానికి దిగకూడదు. నేను అసలు ఆడవాళ్ళని నా కాళ్ల కింద ఉన్న దుమ్ముతో సమానమని అనుకుంటాను, అలాంటిది నీతో నేను యుద్ధం చేయడం ఏంటి అని హేళన చేస్తాడు. అది వింటున్న దుర్గమ్మకి కోపం మరింత పెరిగిపోతుంది. కాని ఆమె కోపాన్ని అణుచుకుని నవ్వుతూ, సరే అయితే నువ్వు నాతో యుద్ధం చేసి గెలిస్తే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అంటుంది. మహిషాసురుడు నవ్వుతూ, నిన్ను నా పడక గదిలోకి రప్పించుకోవడానికి ఏమైనా చేస్తాను, సరే నీతో యుద్ధం చేయడానికి నేను అంగీకరిస్తున్నా అని అతని శక్తి మొత్తం ఉపయోగించి అతని శరీరాన్ని పెంచుకుంటాడు. అయినా కూడా దుర్గమ్మనే అతనికన్నా పొడవుగా ఉంటుంది. దుర్గమ్మ కిందికి చూస్తూ పొట్టి రాక్షసుడు అని అంటూ నవ్వుకుంటుంది. ఆ మాట వినగానే మహిషాసురుడు కోపంతో అతని రెండు కళ్లలో నుండి అగ్నిజ్వాలలను వదులుతాడు. దుర్గమ్మ ఆమె కవచంతో అడ్డుకుంటుంది. వెంటనే దుర్గమ్మ అగ్నిదేవుడి శక్తితో మహిషాసురుడి ముఖం మీద ఆపకుండా గుద్దుతూనే ఉంటుంది. దుర్గమ్మ గుద్దుతుంటే మహిషాసురుడు నవ్వుతూ, నీ కోపం చూస్తుంటే నిన్ను పొందాలి అని నాకు ఇంకా కోరిక పెరుగుతుంది అని నవ్వుతూ అంటాడు. దుర్గమ్మ లేచి అగ్నిదేవుడికి ఇచ్చిన కత్తితో మహిషాసురుడు ఒంటిమీద దాడి చేస్తూనే ఉంటుంది. అతని శరీరానికి ఉన్న గాయాలను నయం చేసుకునేలోపే మళ్లీ దుర్గమ్మ నొరుకుతూ ఉంటుంది. అప్పుడు మహిషాసురుడు తన శక్తితో చనిపోయిన అతని సైన్యాన్ని మళ్లీ పుట్టిస్తాడు. మొత్తం 10 కోట్ల రాక్షసులకి మళ్లీ ప్రాణం వస్తుంది. అందరూ ఒక్కసారిగా దుర్గమ్మ మీద దాడి చేయడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు దుర్గమ్మ సింహాముఖ అని గట్టిగా అరుస్తుంది.
ఆ కోట్ల రాక్షసులలో నుండి దుర్గమ్మ వాహనమైన సింహం పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వస్తుంది. దుర్గమ్మ సింహం మీద కూర్చుని మొత్తం ఆ 10 కోట్ల రాక్షసులతో యుద్ధం చేస్తుంది. దుర్గమ్మ విష్ణువు ఇచ్చిన సుదర్శన చక్రం వదులుతుంది. అది సరివేగంగా వెళుతూ అడ్డువచ్చిన ప్రతి ఒక్కడి తలని వేరు చేస్తూ ఉంటుంది. ఆ తరువాత శివుడు ఇచ్చిన త్రిశూలాన్ని వదులుతుంది. ఆ త్రిశూలం నుండి వచ్చే మెరుపులకి ఆ రాక్షసులు అందరూ బూడిద అయిపోతూ ఉంటారు. అలా ఈ రెండు అస్త్రాలు యుద్ధభూమిలో ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటే దుర్గమ్మ ఖడ్గంతో అందరి తలని వేరు చేస్తూ ఉంటుంది. అలా మొత్తం 10 కోట్ల రాక్షసులని ఊచకోత కోస్తూ చంపేస్తుంది. ఆమె శరీరం అంతా రక్తంతో నిండిపోయి ఉంటుంది. వరుణి దేవుడు ఇది చూసి వెంటనే వర్షం కురిపిస్తాడు. దుర్గమ్మ ఒంటిమీద ఉన్న రక్తం అంతా కొట్టుకుపోతుంది. ఆమె కళ్ళు మూసి తెరిచేలోపే వెనక నుండి మహిషాసురుడు సుత్తితో ఆమె వీపుమీద కొడతాడు. ఆ దెబ్బకి ఆమె వీపు మొత్తం రక్తం కారిపోయి కింద పడిపోతుంది. దొంగ దెబ్బతీస్తావారా అని కోపంతో సుదర్శన చక్రం తీసి ఆమె వెనక వీపుకి ఒక కవచంలాగా తగిలించుకుంటుంది. మహిషాసురుడు ఆ యుద్ధభూమిలో ఎక్కడో దాక్కుని దొంగ దెబ్బతీయడానికి ఎదురుచూస్తూ ఉంటాడు. దుర్గమ్మ సింహాన్ని మహిషాసురుడిని వెతకమని పంపిస్తుంది. సింహం మహిషాసురుడు ఉండే చోటు కనిపెడుతుంది. కాని వెంటనే మహిషాసురుడు అతని శక్తితో ఆ సింహాన్ని ఓడించి కింద పడేస్తాడు. సింహం అరుస్తున్న అరుపులు విని దుర్గమ్మ పరిగెత్తుకుంటూ ఆ వైపుకి వెళుతుంది. అక్కడ సింహం కూర్చొని ఉంటుంది. అమ్మయ్య నీకేం కాలేదు కదా అని తలమీద చెయ్యి పెడుతుండగా ఆ సింహం దుర్గమ్మ మీద విరుచుకపడి ఆమెను గాయపరుస్తుంది. ఆ సింహం రూపంలో ఉన్నది ఎవరో కాదు, ఆ మహిషాసురుడే. దుర్గమ్మ కోపంతో త్రిశూలం అతనిమీద వేయగా అతని మాయాశక్తి ఉపయోగించి అక్కడి నుండి మాయమైపోతాడు. అలా దుర్గమ్మ మహిషాసురుడిని వెతకడం, వాడు దుర్గమ్మని దొంగ దెబ్బతీయడం, ప్రతిరోజూ ఒక్కొక్క రూపంలోకి మార్చుకుని దుర్గమ్మతో యుద్ధం చేస్తూ ఉంటాడు. అలా 9 రోజులు అయిపోతాయి. దుర్గమ్మ ఒంటిమీద ఎన్నో ఎన్నెన్నో గాయాలు ఉంటాయి. 9వ రోజు మొత్తానికి ఆమె సింహం కనబడుతుంది. అది కొన ఊపిరితో ప్రాణంతో ఉంటుంది. ఆ సింహం దగ్గరికి వెళుతుండగా మహిషాసురుడు తన అసలైన దున్నపోతు రూపంలోకి మారిపోయి సరివేగంగా వచ్చి దుర్గమ్మ కడుపుకి గుద్ది ముందుకు తోస్తూ ఉంటాడు. అలా తోస్తూ ఎన్నో కుండలని ఎన్నో చెట్లని ధ్వంసం చేస్తూ ఉంటాడు. దుర్గమ్మ రక్తం కప్పుతూ గాయపడిపోయి ఉంటుంది. దుర్గమ్మ ఆమె పూర్తి శక్తి ఆమె ఎడమకాలిలోకి పంపించి ఒక్కసారిగా కాలితో భూమిలోకి అడుగు పెట్టగా అక్కడికక్కడే ఆగిపోతుంది. మహిషాసురుడు ఎంత తోస్తున్నా కూడా ఒక్క అంగుళం కూడా దుర్గమ్మని కదపలేకపోతాడు. దుర్గమ్మ ఆమె మోచేతులతో మహిషాసురుడి వీపుమీద ఆపకుండా గుద్దుతూనే ఉంటుంది.
ఆ దెబ్బలకి మహిషాసురుడి రక్తం కప్పుతూ క్రింద పడిపోతాడు. ఆమె కాలితో మహిషాసురుడిని తొక్కి ఆమె కాలిని అతని ఛాతిమీద పెట్టి త్రిశూలంతో కడుపులోకి పొడుస్తుంది. మహిషాసురుడు రక్తం కక్కుతూ, దేవి నన్ను క్షమించు, ఆడవాళ్లని చూసనగా చూడడం నా తప్పు, దయచేసి నన్ను క్షమించు అని అనగా దుర్గమ్మ కోపముతో ఉన్నా కూడా శాంతించి అతనికి ఒక వరం ఇస్తుంది. ఇక నుండి నన్ను తలుచుకున్న ప్రతి ఒక్కరూ నిన్ను కూడా తలుచుకుంటూ ఉంటారు అనే వరం ఇచ్చి చేతులలోకి ఆమె ఖడ్గాన్ని తీసుకుని ఆ ఖడ్గాన్ని పైకి ఎత్తి, దేవతలారా అందరూ చూడండి అని అంటూ ఒక్కసారిగా మహిషాసురుడి తలను వేరుచేసి ఆ తలని పట్టుకుని పైకి ఎత్తుతుంది. అలా దుర్గమ్మ మహిషాసురుడిని చంపేస్తుంది. ఆమె కోసం అప్పటికి కూడా తగ్గకపోయేసరికి దేవతలు అందరూ వచ్చి ఆమెకు పూల వర్షం కురిపిస్తారు. మొత్తం దేవతలు అందరూ ఆమెకు ఒక కొత్త పేరు పెడతారు. ఆ పేరే మహిషాసుర మర్దిని. దుర్గమ్మ శాంతించి ఆమె సింహాన్ని వెతుక్కుంటూ వెళ్లి దానికి తిరిగి శక్తి ఇచ్చి బ్రతికిస్తుంది. అలా సింహం మీద కూర్చుని కైలాసానికి బయలుదేరుతుంది. దుర్గమ్మ చంపిన ఈ రోజుని మనం విజయదశమి లేదా దసరాలాగా జరుపుకుంటున్నాం. దుర్గమ్మ మహిషాసురుడితో యుద్ధం చేసిన ఈ 9 రోజులని మనం నవరాత్రులాగా జరుపుకుంటాం. ప్రతి ఒక్కరికి దసరా పండుగ వెనుక ఉన్న కథ ఏంటో అర్థమైంది అని అనుకుంటున్నాం. ప్రతి ఒక్క హిందువుకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. దుర్గమ్మ అంటే మీకు ఇష్టముంటే జై దుర్గమ్మ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.